మేము ఆయిల్ పంప్ కన్వర్ట్ చేయడానికి రైతులతో మాట్లాడటం జరిగింది సార్. రైతులు కూడా సుముఖంగా ఉన్నారు సార్. మనకి వచ్చేసరికి పూర్వం ఆయిల్ పంప్ వచ్చేసరికి.
కడిమెట్ల గ్రామం yemmiganur మండలంలో ఆనరబుల్ సీఎం గారి స్పీచ్ వినడానికి ఇక్కడ ఆర్ఎస్కేకి రావడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఇక్కడ గ్రామంలో మీరు చూస్తే రైతులందరూ కూడా చాలా వరకు ఇరిగేటెడ్ ఏరియా ఉంది కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకున్నారు. అలాగే న్యాచురల్ ఫార్మింగ్ కూడా చేస్తున్నారు, ప్రకృతి వ్యవసాయం ఎక్కువ మంది చేస్తున్నారు. ఇంకా ఎక్స్పాన్షన్ కూడా స్కోప్ ఉంది కాబట్టి దాని దిశగా ఆ, ముందుకు పోవాలి. అండ్ మెయిన్ గా ఏంటంటే ఈ కాటన్ తర్వాత చిల్లీ, ఆనియన్ అవి ఎక్కువ లాస్ట్ టైం కూడా వేశారు. ఇప్పుడు కొంచెం ఆనియన్ తగ్గింది, చిల్లీ కూడా తగ్గించి క్రాప్ డైవర్సిఫికేషన్ కి వెళ్తున్నారు. అంటే మెయిజ్ కి వెళ్తున్నారు, మిగతా inter inter cropping, mixed cropping కూడా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులు ఏంటంటే మన గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మార్కెట్ డిమాండ్ ఏముంది, మార్కెట్ లో ఇంటెలిజెన్స్ అంటే ఏ పద- పంట వేస్తే వాళ్ళకి ఎక్కువ మనకి ధర పలికే అవకాశం ఉంటుంది, దేనికి డిమాండ్ ఉన్నది అనేది ఎడ్యుకేట్ చేయాలి. అలాగే రైతులు కూడా ఇంటర్ క్రాపింగ్, మిక్స్డ్ క్రాపింగ్ కి ఎక్కువగా వెళ్ళాలి. మెయిన్ గా యానిమల్ రేరింగ్ కూడా చేయాలని చెప్పి చెప్తూ ఉన్నామండి. ఎందుకంటే ఒక దగ్గర పంటలో నష్టం వచ్చినా కూడా పశువుల్ని పెంచుకుంటే దానివల్ల మనకి డైలీ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఇక్కడ కూడా మనకి యానిమల్ రేరింగ్ చూసుకుంటే షీప్, పొట్టేలు, అలాగే ఆ, బర్రెలు, ఆవులు అన్ని కూడా పెంచుకుంటూ ఉన్నారు. వీటికి ఒక మిల్క్ సెంటర్, కలెక్షన్ సెంటర్ కావాలని చెప్పి అడుగుతున్నారు. అలాగే ఫీడ్ కూడా కొంచెం తక్కువగా ఉంది. సో గవర్నమెంట్ సైడ్ నుంచి మాకు ఫీడ్ సబ్సిడీ మీద సపోర్ట్ చేస్తే మాకు బాగుంటుంది అని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ పాయింట్స్ అన్ని నోట్ చేసుకున్నాం. ఆ, ప్రభుత్వ ఆర్డర్స్ ప్రకారం కూడా ప్రతి ఆర్ఎస్కే లెవెల్లో కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటూ ఉన్నాము. ఇంతవరకు పంట పండించడం ఎలాగంటే కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి మార్కెట్ అంటే ఎందుకంటే ప్రతిసారి కూడా మనకి ఫార్మర్ నుంచి డైరెక్ట్ గా ట్రేడర్ కి కనెక్ట్ చేయడం, మధ్యలో మిడిల్ మెన్ ఎక్స్ప్లాయిటేషన్ లేకుండా. సో దానికి ఎలా చేయాలి అనేది ఆర్ఎస్కే లెవెల్లోనే యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరుగుతుందండి. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కూడా దీని మీద అసలు ఎలాగ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, అలాగే ఆ ఆనరబుల్ సీఎం గారు చెప్పిన ఐదు సూత్రాలు, ఐదు ప్రిన్సిపల్స్, వాటర్ ని మనం ఎలా కన్జర్వ్ చేసుకొని ఎలాగ జాగ్రత్తగా వాడుకోవాలి, అలాగే డిమాండ్ డ్రివెన్ అగ్రికల్చర్ ఎలా చేయాలి, టెక్నాలజీ ఎలా వాడుకోవాలి. ఇప్పుడే ఒక ఆయన కూడా ఇక్కడ ఎంసీఏ చేశాము, నాకు డ్రోన్ కి సంబంధించి లోన్ కావాలి అని చెప్పి అంటూ ఉన్నారు. సో అనుసంధానం చేయాలి, టెక్నాలజీ అండ్ క్రాప్ ని అనుసంధానం చేసి మనకి లేబర్ కూడా చార్జెస్ పెరిగిపోతున్నాయి, లేబర్ దొరకట్లేదు అని చెప్పి కూడా కంప్లైంట్ వస్తుంది కాబట్టి ఆ దిశగా మెయిన్ గా అడుగులు వేయాలని చెప్పి ఈ యాక్షన్ ప్లాన్ ఒకటి ఫస్ట్ తయారు చేసుకుని రిక్వైర్మెంట్ అంతా కూడా గవర్నమెంట్ కి పంపించడం జరుగుతుంది. అవగాహన కల్పించాలండి. ముఖ్యంగా ఇంతకు ముందు కూడా చాలా సార్లు ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. మనకి జనవరి పది వరకే ఈ ఎల్ఎల్సి కాలువ నుంచి వాటర్ వస్తుంది, ఆ తర్వాత మళ్ళీ మనకి రాదు. ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ కోసం మనకి ఐదు టీఎంసీ అప్పటికి ఉంటుంది కాబట్టి మనకి ఆ, కావాల్సిన మన అలాట్మెంట్. సో ఆ ఫైవ్ టీఎంసీని మార్చ్ ఎండ్, మే ఎండ్ మళ్ళీ డ్రింకింగ్ వాటర్ కోసం మెయిన్ గా రిలీజ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాము. సో రబీ సంబంధించి మాత్రం జనవరి ఎండ్ వరకే ఎల్ఎల్సి కెనాల్ నుంచి మనకి తుంగభద్ర డ్యామ్ నుంచి వాటర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి రైతులందరూ దీన్ని గమనించి ఆ, దానికి అనుస ఆ, అనుకూలంగా మనం యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.